Shri గురుభ్యో నమః. శ్రీ రాజమాత్రే నమః. Samskruthi TV ప్రేక్షకులకి మరొక కొత్త అంశం. సూర్యుడు కర్కాటక రాశిలో ప్రవేశించాడు. కర్కాటక సంక్రమణం అంటారు. అంటే కర్కాటక రాశికి స్వస్థాధిపతి చంద్రుడు, ఆ స్థానంలోకి సూర్యుడు వచ్చారు. సూర్యుడు అగ్నితత్వపు రాశి, చంద్రుడు జలతత్వ రాశి. వేనీళ్ళకి చన్నీళ్ళు అయినప్పటికీ డామినేషన్ సూర్యుడిదే ఉంటుంది. తన ఇల్లు కాకపోయినా ఆ ఇంట్లోకి వచ్చిన తర్వాత వారి ప్రభావం బలంగా ఉంటుంది. సో ఈ సూర్యుడు కర్కాటక రాశిలోనికి ప్రవేశించిన తర్వాత మేధిని జ్యోతిష్యం ప్రకారం ఎలాంటి ప్రభావాలు భారతదేశంపై, ప్రపంచంలో ఏం జరుగుతుంది? ఇక్కడ ప్లానెట్ మారినప్పుడు నప్పుడల్లా మీకు నేను కొన్ని అంశాలు అందిస్తూనే ఉన్నాను. కేవలం తమ్ములైన చూసో లేకపోతే నా వ్యక్తిగత డ్యామేజ్ని చేయటానికో కొంతమంది నా మిత్రులు సిద్ధంగా ఉంటారు. ఒక వ్యక్తి యొక్క వ్యక్తిగత జీవితం, ఆ వ్యక్తి పడినటువంటి మానసిక ఒత్తిళ్ళు, సభ్య సమాజానికి తెలియని సంఘటనలు కొన్ని ఆ వ్యక్తి జీవితంపై ప్రభావం చూపుతాయనే విషయాన్ని కామెంట్ చేసేవాళ్ళు గుర్తుపెట్టుకోవాలి. అది మంచి విధానం కాదు. కాబట్టి ఇక్కడ ప్రతి అంశాన్ని చాలా సుని సునిశితంగా పరిశీలించి ఒళ్ళు దగ్గర పెట్టుకొని రాత్రిపూట కూర్చొని వాటి యొక్క ఫలితాలు రాసుకొని దాన్ని మళ్ళీ టైప్ చేసుకొని ప్రింట్ తీసుకొని కరెక్షన్ చేసుకుని మళ్ళీ ప్రాంప్టర్కి వచ్చి, అంటే ఒక పది నిమిషాల వీడియో చేయడానికి నాలుగు నుంచి ఐదు గంటలు కష్టపడితే కానీ మీకు ఆ అంశాన్ని అందించలేకపోతున్నాం. ఇంత కష్టం ఉంటుంది. మా కష్టంలో ఉన్నటువంటి వాస్తవాలను గ్రహించేటువంటి ప్రేక్షకుల కోసం అందించేటువంటి ప్రక్రియే. కాబట్టి నా వ్యక్తిగత విషయాల్లో కామెంట్స్ రూపంలో మీరు పెట్టేటువంటి ఏవైతే ఉంటాయో నా కర్మను మీరు తీసుకుంటున్నారు కాబట్టి నేను ప్రతిరోజు కొత్త అంశాన్ని చెప్పగలుగుతున్నాను. ఇక అంశంలోకి వద్దాం. ఇది ఒక చిన్న హెచ్చరిక మాత్రమే. సూర్యుడు కర్కాటక రాశిలోకి ప్రవేశించాడు. దీని ప్రభావం రాబోయే ముప్పై రోజులు ఎలా ఉంటుంది? జ్యోతిష్య శాస్త్ర లెక్కల ప్రకారం ఈ సంచారం రాజకీయ సంక్షోభాన్ని తీసుకొస్తుంది. ఆగస్టు నెల పెద్ద నాయకులకు సున్నితంగా ఉంటుంది. కొన్ని కొండ ప్రాంతాల్లో మేఘాల విస్ఫోటనం చెందేటువంటి అవకాశం ఉంది. మధ్య పాశ్చాత్య ఆసియాలో ఉద్రిక్తత పెరుగుతుంది. కర్కాటక సంక్రాంతి ప్రభావం దేశం మరియు ప్రపంచంపై ఏ విధంగా ఉంటుందో తెలుసుకుందాం. నెంబర్ వన్, రాబోయే ముప్పై రోజుల్లో కొన్ని కొండ ప్రాంతాల్లో మేఘావృతం వంటి సంఘటనల వలన ప్రాణ నష్టం మరియు ఆస్తి నష్టం జరిగేటువంటి అవకాశం ఉంది. నెంబర్ టూ, కన్యా ప్రభావంతో దక్షిణ భారతదేశంలో వర్షపాతం తక్కువగా ఉంటుంది. నెంబర్ త్రీ, జులై ఇరవై ఎనిమిదిన కుజుడు కన్యారాశిలోకి ప్రవేశించిన తరువాత ఉత్తర భారతదేశంలోని కొన్ని రాష్ట్రాల్లో వర్షపాతం కొంత తగ్గుదల ఉండ ఉంటుంది. నెంబర్ ఫోర్, సూర్య సంక్రాంతి సమయంలో భారత కాలమాన ప్రకారం ధనుర్లగ్నం అవుతుంది. ఈ రవి సంక్రమణ కుండలిలో దశ బుధుడు శత్రువు రాశి కర్కాటక రాశిలో మరియు తొమ్మిదో స్థానం మేషరాశి సూర్యుడితో ఎనిమిదవ ఇంట్లో ఉండడం వలన రాజకీయ ఒడిదుడుకులు ఏర్పడేటువంటి అవకాశం ఉంది. నెంబర్ ఫైవ్, భారతదేశంలోని కేంద్ర ప్రభుత్వ పెద్ద నాయకుల మధ్య పరస్పర వివాదాలు మరియు ఉద్రిక్తలు ఉండవచ్చు. నెంబర్ సిక్స్, ఆగస్టు నెలలో జులై ఇరవై ఎనిమిదిన కుజుడు కన్యారాశిలో ప్రవేశించిన తరువాత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ కూడా తన పార్టీ నుంచి కొంత ఒత్తిడి ఎదుర్కోవలసి వస్తుంది. రాజకీయ రంగంలో కొంత ఒడిదుడుకులు ఉండవచ్చు. నెంబర్ సెవెన్, ఆగస్టు నెలలో మధ్య పాశ్చాత్య ఆసియా, ఇరాన్ మరియు ఇజ్రాయిలలో ఉద్రిక్తతలు మరొక్కసారి పెరిగే అవకాశం ఉంది.
ఇజ్రాయిల్ యొక్క కన్యా లగ్న జాతర నడుస్తున్నటువంటి రాహు మహాదశ మరియు సంచార సమయంలో శని కుజుల యొక్క సమసప్తక యోగం ఆగస్టు నెలలో యెమెన్ హౌతీ తిరుగుబాటుదారులు మరియు ఇరాన్ ఇజ్రాయిల్పై దాడి చేయవచ్చు అని జ్యోతిష్య శాస్త్ర సూచనలు ఇస్తున్నాయి. ఆగస్టు నెలల్లో పెట్రోల్ మరియు డీజిల్ ధరలు స్వల్పంగా పెరగవచ్చు. జులై ఇరవై ఇరవై ఎనిమిది నుండి స్టాక్ మార్కెట్ కొంత గందరగోళం కనిపిస్తుంది. తదుపరి ఆగస్టు నెలల్లో ముఖ్యంగా ఆగస్టు తొమ్మిది పౌర్ణమి నాడు బృహస్పతి మిథున రాశిలో, శని మీనరాశిలో మరియు కుజుడు కన్యా రాశిలో ఉంటారు. వారు ద్వంద్వ స్వభావాన్ని కలిగి ఉంటారు కాబట్టి పరస్పరం కేంద్రంలో ఉంటారు. ఈ కలయిక భూకంపం మరియు యుద్ధ వాతావరణం, ప్రాణ నష్టం, ఆస్తి నష్టాల కలయిక, రష్యా ఉక్రెయిన్లో యుద్ధం తీవ్రతరం కావడంతో అమెరికా నాటో సైనిక కూటమి ద్వారా ఈ ప్రాంతంలో జోక్యం చేసుకోవచ్చు. తదుపరి కన్యారాశి ప్రభావంతో ఆగస్టు తొమ్మిదిన పౌర్ణమి నాడు గ్రీస్ మరియు టర్కీలో పెద్ద భూకంపం సంభవించేటువంటి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఈ రవి కర్కాటక రాశిలో ఉండేటువంటి ముప్పై రోజుల్లో జరిగేటువంటి సంఘటనలు వ్యక్తిగత జాతకానికి ఎలాంటి ఇబ్బంది లేదు కాబట్టి ధైర్యంగా ఉండవచ్చు. సో ఏం జరుగుతుందో చూద్దాం. మరొక కొత్త అంశంతో మీ ముందుకు వస్తుంది Samskruthi TV.